శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మన ఛానల్ కుటుంబ సభ్యులు లక్షల మంది ఎంతో ప్రేమతో భక్తితో వారాహి అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది అసలు వారాహి అమ్మవారు అంటే ఎవరండి, పురాణాల్లో ఎక్కడైనా అమ్మవారి గురించి ఉందా అని అడిగారు. పురాణాల్లోనూ తంత్రశాస్త్రంలోనూ అమ్మవారికి సంబంధించినవి ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి మూడు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు చెప్పుకుందాం. అప్పుడు మీకు అమ్మవారు అసలు ఆ స్వరూపం ఎక్కడి నుంచి వచ్చింది అనేది అర్థమవుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమిటంటే బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానము అని ఉంది. అంటే లలితాదేవి చరిత్ర. మనం లలితా సహస్రనామంలో చదువుకునేది అమ్మవారి చరిత్రే కదా. అమ్మవారు భండాసురుడు అనే రాక్షసుణ్ణి నాశనం చేయడానికి ఆవిర్భవించారు. అమ్మలందరికీ మూలపుటం. అయితే దేవతలందరూ అమ్మ మేము కూడా మీకు సహకరిస్తాము అంటే, నాయన మీరు సహకరించలేరు, మీరెవరూ చేయలేరు ఈ పని, నేను నాలోంచే ఒక సృష్టిని ప్రారంభిస్తాను అని చెప్పి అమ్మవారు తనలోంచి ఒక సృష్టిని చేశారు. అప్పుడు అమ్మవారి హృదయంలోంచి బాలా త్రిపుర సుందరీదేవి పుట్టారు, చిన్న అమ్మవారు. అమ్మవారి బుద్ధిశక్తి నుంచి శ్యామలాదేవి పుట్టారు. అమ్మవారికి, లలితమ్మవారికి నేను అనే ప్రజ్ఞ ఉంటుంది కదా, అహం అని. మనందరం కూడా నేను నేను అంటూ ఉంటాం. అలాగే అమ్మవారి యొక్క అహం అనే ప్రజ్ఞ నుంచి వారాహి అమ్మవారు పుట్టారు. అప్పుడు వారాహి అమ్మవారికి కిరిచక్ర రథాన్ని ఇచ్చారు. సైన్యాధ్యక్షురాలిగా నియమిస్తే అమ్మవారు వెళ్ళి విషంగుడు అనే రాక్షసుణ్ణి సంహరించారు. దీన్నే లలితా సహస్రనామంలో కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని రెండు నామాలు ఉంటాయి కదా మనకి, అవి వచ్చింది ఇదిగో ఈ కథలోంచి. ఇక్కడ మీకు ఒక చిన్న అనుమానం వస్తుంది, అదేమిటంటే విశుక్ర ప్రాణహరణ అనకండా అంటున్నారు అని. అది నేను మీకు గతంలో చెప్పాను కదా, అది కరెక్ట్ చేసుకోండి. పురాణంలో విషంగుణ్ణి వారాహిదేవి చంపినట్టు, విశుక్రుణ్ణి శ్యామలాదేవి చంపినట్టు ఉంది. అందుకని అది మన కొత్త పుస్తకాల్లో లలితా సహస్రనామంలో కరెక్ట్ చేసుకోవాలి. సరే, ఇంతకీ వారాహి అమ్మవారు మొట్టమొదట పుట్టింది లలితాదేవిలోంచి. లలితాదేవి కామాక్షిదేవి ఎలాంటి దేవతో వారాహి మాత అలాంటి దేవత. దానికి ప్రమాణం ఏమిటంటే తాడితరిపు పరిపీడన భయహరణ నిపుణ హలముసల క్రోడపతి భీషణముఖి క్రీడసి జగతి త్వమేవ కామాక్షి అమ్మ. నువ్వే కామాక్షి అమ్మవమ్మ, శత్రువులందరినీ తీసిపాడేస్తావు, హలాన్ని ముసలాన్ని ధరించి ఉంటావు అని వారాహిదేవి గురించి చెప్పారు. ఇది మొట్టమొదట ఆవిర్భావం అమ్మవారు. ఇంకా రెండవది మార్కండేయ పురాణంలో ఉంది. మనందరికీ దేవి మహాత్మ్యం తెలుసు కదా, దుర్గా సప్తశతి అంటాం. అమ్మో ఎంత శక్తివంతమైన స్తోత్రం. అందులో ఏముందంటే వరాహస్వామి నుంచి బయటకు వచ్చిన శక్తి వారాహి శక్తి అని ఉంది. దానికి శాస్త్ర ప్రమాణం ఏమిటంటే ఇదిగో ఇక్కడ యజ్ఞ వారాహమతులం రూపం యా బిభ్రతో హరేహ శక్తి సాప్యాయయౌ తత్ర వారాహీం బిభ్రతీం త్వం. ఇది మామూలుగా దేవీ మహాత్మ్యం, చండీ సప్తశతి తెలిసిన వాళ్ళందరికీ నోటికొచ్చే శ్లోకం ఇది. ఇందులో ఏం జరిగిందంటే శుంభ నిశుంభులు, రక్తబీజుడు ఇలాంటి రాక్షసుల్ని సంహరించటానికి అందరి దేవతా శక్తుల నుంచి వాళ్ళ వాళ్ళ శక్తుల్ని బయటికి ఇచ్చారు. బ్రహ్మగారు సరస్వతీదేవిని బ్రాహ్మి అనే రూపంలో ఇచ్చారు. శివుడు పార్వతీదేవిని మాహేశ్వరి అనే రూపంలో, విష్ణుమూర్తి వైష్ణవి అనే రూపంలో, కుమారస్వామి కౌమారి అనే రూపంలో, వరాహస్వామి వారాహి అనే రూపంలో, నారసింహస్వామి నారసింహి అనే రూపంలో. ఆ తల్లినే మనం ప్రత్యంగిర అని పిలుస్తాం. ఇలాగా బయటకు వచ్చిన శక్తే వారాహిదేవి. ఇవి ఎక్కడో విన్నట్టున్నాయండి అంటే ఖడ్గమాల్లో రోజు చదువుతారా, బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, మహాలక్ష్మి అని. అదిగో అక్కడున్న శక్తులు. వీళ్ళనే సప్త మాతృకా స్వరూపాలు అని పిలుస్తారు. మాతృకా స్వరూపం అంటే అమ్మవారి స్వరూపం మనని తల్లిలా కాపాడేది ఏమిటో దానిని మాతృక అని పిలుస్తారు. ఇక్కడ వరాహస్వామి నుంచి వచ్చినది అని ఉంది కదా, తంత్రశాస్త్రంలో దీనికి ఎక్స్పాన్షన్ ఉంది. అసలు ఆ కథ ఏమిటంటే హిరణ్యాక్షుడు ఉన్నాడు కదా రాక్షసుడు, హిరణ్యకశిపుడు తమ్ముడు, వారాహీదేవికి ఉపాసన చేశాడు. అమ్మవారు కనిపించి ఏం వరం కావాలి అంటే యాజ్ యూజువల్ మృత్యువు లేని వరం ఇమ్మని అడిగితే అమ్మవారు నవ్వి కుదరదు నాయన అది అన్నారు. అంటే సరే అమ్మ అయితేను నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ చంపకూడదు అన్నాడు. అంటే అమ్మవారు సరే తథాస్తు అన్నారు. కాసేపు ఆలోచించి అమ్మ ఇంకొక వరం కావాలి, నువ్వు కూడా చంపకూడదు నన్ను అన్నారు. అంటే సరే తథాస్తు అన్నారు. ఇప్పుడు చూడండి చాలా విచిత్రమైంది. అమ్మవారు తప్ప ఎవరు చంపకూడదు, అమ్మవారు కూడా చంపకూడదు, ఎలా సాధ్యం అది? అది అసాధ్యం అనుకుని ఇంకా హిరణ్యాక్షుడు విజృంభించేశాడు. అప్పుడు అమ్మవారు ఏం చేశారంటే వరాహస్వామి రూపంలో వెళ్ళి చంపారు. కానీ వరాహస్వామి లోపల ఉన్నది వారాహి శక్తి. అంటే చంపడం వారాహి శక్తే చంపింది అంతే కదా. వరాహస్వామి ఇలా చెయ్యి ఎత్తారు అంటే అది ఆయన శక్తి కదా, ఆ లోపల ఉన్న శక్తి వారాహిదేవి. ఆ రకంగా అమ్మవారు చంపారు. కానీ తన స్వరూపంలో చంపకుండా ఇంకొక రూపంలో చంపారు. ఆ రకంగా వచ్చిన అమ్మవారు వారాహిదేవి. ఇంకా మూడవది మత్స్య పురాణంలో ఉంది. అంధకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి పరమేశ్వరుడు వెళ్తూ ఉంటే ఆయన నుంచి కొన్ని శక్తులు వచ్చి ఆయనకి సహాయం చేసి అలాంటి శక్తే వారాహి. ఇలాగ వారాహి అమ్మవారి రూపాలు పురాణాల్లో ఎన్నో చోట్లు ఉన్నాయి. కానీ ఆ మూడు ముఖ్యమైన స్వరూపాలు. ఇంకా అవి కాకుండా ధూమ్రవారాహి, కిరాతవారాహి, స్వప్నవారాహి ఇలాంటి రూపాలు కూడా ఉన్నాయి. వాటి ప్రయోజనాలు వాటికి ఉన్నాయి. కానీ ఈ ధూమ్రవారాహి, కిరాతవారాహి, స్వప్నవారాహి ఇలాంటివి మాత్రం గురువు శిక్షణలో మాత్రమే చెయ్యాలి. మామూలుగా వారాహి అమ్మవారిని అయితే ఎవరైనా పూజించుకోవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ దేవతకైనా, శివుడికైనా, అమ్మవారికైనా, గణపతికైనా, ఎవరినైనా సరే పూజించేందుకు సాత్వికమైన పద్ధతి ఒకటి ఉంది, వామాచారాన్ని అనుసరించే పద్ధతి ఒకటి. శంకరాచార్యుల వారు ఏం చేశారంటే ఆ వామాచార పద్ధతులన్నీ తీసేసి సాత్వికమైన పద్ధతిలో దేవతలని ఎలా పూజించాలి అనేది నేర్పించారు జాతి. మనం చేయాల్సింది ఏమిటంటే ఆ వామాచార పద్ధతుల జోలికి వెళ్ళకుండా పురాణాల్లో చెప్పినట్టు అమ్మవారిని బ్రహ్మ విద్యా స్వరూపంలాగా సాత్వికంగా ఆరాధించుకోవాలి. అలాగా ఎవరైనా ఆరాధించుకోవచ్చు. సౌమ్యమైన రూపాన్ని సాత్వికమైన మార్గంలో పూజించుకుంటున్నాం. అదే షోడశోపచార పూజ, స్తుతి. ఇవి ఎవరైనా చేసుకోవచ్చు. చేస్తే ఏమిటండి ప్రయోజనం? దీనికే మళ్ళీ తంత్రశాస్త్రంలో ఒక మాట చెప్పారు, అద్భుతమైనది. మాతా పుత్రం యథావత్సం ధేను పక్ష్మేవలోచనం తథాంగమేవ వారాహి రక్షా రక్షతి సర్వదా. నిజంగా అమ్మవారి కృప మన మీద పడేలాగా ఆరాధించగలిగితే కనుక ఒక దూడని ఆవు ఎలా కాపాడుకుంటుందో అలాగే వారాహి అమ్మవారు మిమ్మల్ని కాపాడతారు అని చెప్పారు. ఎంత అద్భుతమైన పోలికది. ఇది విన్నాక కూడా, ఇది తంత్రశాస్త్రంలో చెప్పిన ప్రామాణికమైన శ్లోకం. ఇది విన్నాక న్యాయంగా అయితే మనకి సందేహాలు ఏవి ఉండకూడదు. సరే, ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద సందేహం ఏమిటంటే ఎవరు పూజించాలి, ఎవరు పూజించకూడదు వారాహిదేవిని? దీనికి మహర్షులు ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఆర్తానాం శుభదాత్రి ధూర్తానాం అతిదూర వార్తా శేషావలగ్న కమనీయ అని. అంటే ఆర్తులకి శుభాన్నిస్తుంది అమ్మవారు, ధూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దూరంగా పెట్టేస్తుంటారు. ధూర్తులంటే ఎవరండి? విపరీతమైన అహంకారం, మదం ఉండి మాట మాట్లాడితే ఎవరినైనా తూలనాడుతున్నారు అనుకోండి, అటువంటి ధూర్తతనం ఉంటే వారాహి అమ్మవారు అలాంటి వాళ్ళని దగ్గరికి కూడా రానివ్వరు. అలాగనే అసూయ, ఈర్ష్య, ద్వేషం, ఎవడైనా పక్కవాడో బంధువో పైకి ఎదుగుతున్నాడు అనుకోండి, ఎలా వాడి కాళ్ళు పట్టుకుని కిందకి లాగేద్దాం, కుదరకపోతే వాడి మీద ఒక బకెట్టుడు బురద తీసుకువెళ్ళి ఎలా చల్లుదాం, ఈ రకమైన ధూర్తతనం ఎవరికైతే ఉంటుందో వాళ్ళెవ్వరిని వారాహిదేవి దగ్గరికి రానివ్వదట. ఒక మాయ కింద కమ్మేసి వాళ్ళందరి చుట్టూను వారాహి పూజ చేసుకోవడానికి కూడా లేకుండా చేస్తుంది అమ్మవారు. అదే ధూర్తానాం అతి దూర అంటే. అందుకని గుర్తుపెట్టుకోండి, వారాహి పూజ ఎవరు చెయ్యాలి అంటే మనం డిసైడ్ చేయలేం, అమ్మవారు డిసైడ్ చేస్తారు. మనలో అమ్మవారిని పూజించుకునే లక్షణాలుంటే అలాంటి వాళ్ళకి పూజించాలి అనే స్ఫురణ తెప్పిస్తారు. అలా కాకుండా మనలో ధూర్త లక్షణాలు ఉన్నాయనుకోండి, అప్పుడు అమ్మో ఈ అమ్మవారిని పూజించకూడదు అని చెప్పి దూరం పెట్టేస్తారు. ఇప్పుడు రామాయణం ఉంది. రంగనాయకమ్మ గారు అని ఒక ఆవిడ ఒక పుస్తకం రాశారు, చాలా పుస్తకాలు ఇన్ఫ్యాక్ట్, రామాయణ విషవృక్షం అని. అందులో శ్రీరాముణ్ణి తిడుతూ రామాయణాన్ని తిడుతూ రాశారు. అలాగే మనకి చాగంటి వారో సామవేదం వారో రాముణ్ణి పొగుడుతూ రామాయణాన్ని పొగుడుతూ ఎన్నో ప్రవచనాలు చెప్పారు, పుస్తకాలు రాశారు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరిని అనుసరించాలి? చూడండి, ఈ రెండూ కూడా కాంట్రడిక్టరీ సబ్జెక్ట్స్. ఈవిడ పూర్తిగా తప్పు అని చెప్పింది, వాళ్ళు పూర్తిగా కరెక్ట్ అని చెప్పారు. ఎవరిని అనుసరించాలి? ఆరాధించే వాళ్ళకి అసలు ఈ ప్రశ్న రాదు, వాళ్ళకి ఆన్సర్ తెలుసు. పార్ట్ టైం భక్తులు ఉంటారంటే వారాహి అమ్మవారిని పూజ చేస్తే ఎన్ని కోరికలు తీరుతాయి అని చిట్టా పెట్టుకుని వాళ్ళకు వస్తుంది ఈ సమస్య. ఎందుకంటే వాళ్ళకి అక్కడ అమ్మవారా కాదా కాదు, ఎన్ని కోరికలు తీరుతాయి, ఇప్పుడు ఈ పూజ చేస్తే నాకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, అమ్మవారని ఉండదు, వ్యాపారం. వాళ్ళకు వస్తాయి ఇలాంటి సందేహాలన్నీ. ఇలాంటి సందేహాలు ఎలాంటివో మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మీరు ఏదో జువాలజీలో పిహెచ్డి చేస్తున్నారు అనుకోండి, ఒకరోజు ల్యాబ్కి అక్కడేవో సామాన్లు ఉంటే తెచ్చుకోవడానికి మీ పని మనిషిని కూడా తీసుకువెళ్ళారు. కొన్ని సామాన్లు మోసి పట్టురావాలి, నువ్వు కూడా రా కారులో పెట్టడానికి హెల్ప్ చెయ్యి. తీసుకువెళ్తే అమ్మాయి ల్యాబ్లోకి రాగానే చూసి, చిచి ఇవేమిటండి ఇక్కడ పుర్రెలు అస్థిపంజరాలు అవన్నీ ఉన్నాయంటే మీరు ఏమైనా క్షుద్ర పూజలు చేస్తారా అని అడిగింది అనుకోండి. అది నిజమా అబద్ధమా? అదొక సైన్స్ అని ఆ అమ్మాయికి తెలియదు. ఆ అమ్మాయి స్థాయిలో అది నిజం అనుకుంటుంది. దాని గురించి ఎవరు మాట్లాడాలి? జువాలజీ ప్రొఫెసర్ ఎవరైనా ఉంటే వాళ్ళు మాట్లాడగలరు, అంతే కదా. అలాగే అమ్మవారి గురించి కూడా అమ్మ ఉపాసన చేసేవాళ్ళు మాట్లాడితే తెలుస్తుంది. కానీ అమ్మవారి ఈ రకమైన మాయ ఎందుకు సృష్టిస్తారు అంటే, చూడండి, జనాలు వెర్రిగా లక్షల మంది కోరికల చిట్టాలు పక్కన పెట్టుకుని, నేను వారాహిదేవి పూజ చేశాను, నాకు ఇది వచ్చింది, నేను వారాహి పూజ చేశాను, మా అబ్బాయి వేలు తెగింది పెన్సిల్ చెక్కుతూ ఉంటే, ఈ రకమైన రకరకాల జనాలు ఉంటారు. అలాంటి పిప్పిని ఫిల్టర్ చేసేయడానికి అమ్మవారు ఇలాంటివి చేస్తుంటారు. ఇప్పుడు చెరుకుని మిషన్లో పెట్టి ఆడిస్తే పిప్పి అంతా ఫిల్టర్ అయిపోయి రసం మిగులుతుంది కదా. అలాగే నిజభక్తుల్ని అమ్మవారు తన దగ్గర ఉంచుకోవడానికి ఈ రకమైన మాయని సృష్టిస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అమ్మవారి పూజ మనం చేసినా చెయ్యకపోయినా దేవతకి ఇంత కూడా ఉపయోగం లేదు. లలితా సహస్రనామంలో అంటారు కదా, బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ అని. అంటే బ్రహ్మగారు, విష్ణువు, ఇంద్రుడు ఇలాంటి వాళ్ళందరూ అమ్మవారిని ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉంటారు అని చెప్పారు. అలాంటి వాళ్లే స్తుతించినప్పుడు ఇంకా మన పూజలు ఏ పాటి అమ్మవారికి? అమ్మవారిని పూజించుకుంటే మనకి ప్రయోజనం, అంతేగాని అమ్మవారికి ఏమీ లేదు. సౌందర్యలహరి మొదటి శ్లోకంలో అంటారు, ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అని. అంటే అమ్మ పుణ్యాలు చేయకుండా పుట్టిన వాళ్ళకి నిన్ను పూజించాలనే ఆలోచన కూడా రాదు, నీకు నమస్కారం పెట్టాలనే ఆలోచన అని. అది అమ్మవారిని పూజించాలంటే మొట్టమొదట అర్హత అది. ఇప్పుడు ఆఖరిగా మీకు రెండు మాటలు చెప్తా. మొట్టమొదటిది ఏమిటంటే, వారాహి నవరాత్రులు చేసుకుంటే కనుక కోరికల చిట్టా పక్కన పెట్టుకుని, నా కూతురికి ఏదో ఇల్లు కావాలి, నా మనవడికి ఉద్యోగం కావాలి, ఇంకో మనవరాలకి పెళ్లి కావాలి, ఇలాంటి చిట్టాలతో మాత్రం పూజ చేయకండి. అది వ్యాపారం అవుతుంది. అంటే అమ్మా నేను నీకు పూజ అనే కూలీ పడేస్తున్నా, నువ్వు నాకు చాకిరీ చేసి పెట్టు, అంతేనా మనం చేస్తుంది? ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవత అలాంటిది కాదు. దేవతని భక్తితో ఆరాధించగలిగితే కర్మ కరుగుతుంది, తద్వారా మన కష్టాలు తీరతాయి. అంతేగాని పూజ ఏదో అమ్మవారికి కూలిచ్చాను, అమ్మవారి చేత పని చేయించుకుందామనే దౌర్భాగ్యపు బుద్ధితో ఎప్పుడు పూజ చేయకండి. ఇంకా రెండవది ముఖ్యమైనది ఏమిటంటే, దశమహావిద్యల గురించో వారాహీదేవి గురించో మాట్లాడాలి అంటే ఆ ఉపాసకులకి ఉంటుంది ఆ స్థాయి. తెలుగు వాళ్ళ అదృష్టం ఏమిటంటే సామవేదం వారు, సిద్ధేశ్వరానంద భారతీ స్వామి ఇలాంటి ఉపాసకులు ఎందరో ఉన్నారు. వాళ్ళు చెప్పినవి ఎన్నో మాటలు ఉన్నాయి. వీడియో కింద మీకు సామవేదం వారు, వద్దిపర్తి పద్మాకర్ గారు ఇలాంటి వాళ్ళు చెప్పిన వీడియోల యొక్క లింకులు ఇస్తాం డిస్క్రిప్షన్లో. అవి చూసి అప్పుడు అమ్మవారిని పూజించుకోవాలా లేదా అనేది మీరే నిర్ణయించుకుని పూజించాలి అనే సంకల్పం అమ్మవారు కల్పిస్తే అప్పుడు పూజించుకోండి. సంకల్పం కలిగించకపోతే మీకు ఆ యోగం లేదని అర్థం. మీ ఇష్టదేవత ఎవరో వాళ్ళనే ఆరాధించుకోండి హాయిగా. ఏ దేవత అయినా సరే చివరికి చేరేది ఒకే శక్తి. అందరికీ వారాహి అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని మూడు ఛానల్స్గా విభజించాం. మూడు ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.